ఖమ్మం నియోజకవర్గంలో మాజీ మంత్రి puvvada అజయ్ కుమార్ పలు కుటుంబాలను పరామర్శించారు. రఘునాథపాలెం మండలం puvvada ఉదయనగర్ గ్రామ సర్పంచ్ కంపాటి లలిత మాతృమూర్తి సంగపొంగు ఎల్లమ్మ ఇటీవల మృతి చెందారు. ఈ సందర్భంగా ఆమె నివాసానికి వెళ్లి మృతురాలి చిత్రపటానికి అజయ్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం సర్పంచ్ లలిత కుటుంబాన్ని పరామర్శించారు. అనారోగ్యానికి గురైన మండల పార్టీ నాయకుడు కుర్రా భాస్కర్ రావును అజయ్ పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం ఖమ్మం నగరంలోని మామిలిగూడెంకు చెందిన కప్పగంతు సీతామహాలక్ష్మి మృతి చెందగా వారి నివాసానికి వెళ్లిన puvvada అజయ్ ఆమె భౌతికాయాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. అజయ్ వెంట మేయర్ నీరజ, పలువురు నాయకులు ఉన్నారు.